హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు? మా పిల్లలైతే కామెంట్ చేస్తారు, నా గొంతంతా పోయిందని పక్క నుండి నవ్వుతురండి, అందుకే నవ్వు వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంది ఈ బట్టలు, ఈ బ్యాగు అని ఆలోచిస్తున్నారా? అవునండి, ఒక నాలుగు రోజులు అయితే ఊరికి వెళ్తున్నాము. ఊరికి ఎక్కడికి ఏంటనేది వీడియో లాస్ట్లో అయితే రివీల్ చేస్తానండి. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. నాలుగు రోజుల ప్రయాణానికి అయితే వెళ్తున్నాము. అన్ని బట్టలన్నీ తీసి ఇక్కడ పెట్టాను. అయితే దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఈరోజు శుక్రవారం అనమాట. శుక్రవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మా మరిది ఫోన్ చేసి పోదామని చెప్పాడు. అయితే ముందు మేము ఆరో తారీఖు వెళ్దామని అనుకున్నాము. మా మణికంఠ నా గొంతు చూసి నవ్వుతుండండి. అసలు వాడు మాటలు ఏం పట్టించుకోను. ఆగు మణికంఠ. ఫస్ట్ అయితే ఆరో తారీఖు వెళ్దామని అనుకున్నామండి. ఇంకా సడన్ గా ఫోన్ చేసి ఇప్పుడే వెళ్దాము రేపు అని చెప్పేస్తే ముప్పై ఒకటో తారీఖు అయితే వెళ్తున్నాం అనమాట. అందుకని ఇప్పటికిప్పుడు వచ్చి ఇంకా షాప్ నుంచి వచ్చి పన్నెండు గంటలకు చెప్పాడు. వచ్చి వెంటనే ఫస్ట్ అయితే బండలు అయితే కడిగామన్నమాట. బండలు కడుక్కొని ఇంకా బండలు ఆరినాక అన్నం అయితే తినేసి ఇంకా లగేజ్ అయితే సర్దుతున్నామండి. ఎక్కడికి ఏంటనేది వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. నా గొంతు పోయిందండి, సర్ది చేసింది. దానివల్ల మా పిల్లలు అయితే బ్లాగ్ ఎట్లా చేస్తావు, ఎట్లా వాయిస్ ఇస్తావు అనేది మొత్తం నా చుట్టూ చేరి కామెంట్ చేస్తున్నారు అనమాట. ఎట్లా ఒకటి చెప్తాలే, నా సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారులే అని అయితే నేను చెప్తున్నాను. అయితే ఇంకా మనిషికి ఐదు జతల బట్టలు అయితే పెడుతున్నానండి మొత్తం కూడాను. అన్నీ తెచ్చి ఇక్కడికి వేసాను. ఇంకా బ్యాగులో సర్దాలా, ఎవరెవరి సర్దాలా అని అయితే ఆలోచిస్తున్నాను. మొత్తానికి మనిషికి ఐదు జతలు అయితే పెడుతున్నాను. మొత్తం ఐదు రోజులు టూర్. ఇప్పటికే చాలా మందికి అర్థమై ఉంటది దైవ దర్శనం అంటుంది ఎక్కడికి అని. అయితే లాస్ట్లో చెప్తానండి నేనైతే. ఇవన్నీ సర్దిన తర్వాత చెప్తాను ఎక్కడికి ఏంటి అనేది. వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎందుకు మరికంట వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు పెడుతుంటానండి ప్రతిరోజు. లేట్ అయినా సరే ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే ప్రతిదీ కూడా వీడియో అయితే పెడతాను. వీడియోలు అయితే మిస్ చేయకుండా చూడండి, వెయిట్ చేస్తూ ఉండండి వీడియోల కోసం. ఇప్పుడైతే లగేజ్ అంతా సర్దుతున్నాను. సర్దేసి రేపు ఉదయం అయితే బయలుదేరి వెళ్ళాలి. మా పిల్లలు అయితే బండలు కడుగుతుంటే హెల్ప్ చేశారు. ఇంకా ఇప్పుడేమో వీడియో తీయమంటే కూర్చొని నవ్వుతారు ఇద్దరు కూడా. ఎక్కడ ఏమున్నాయో ఏం అర్థం కావట్లేదు. అన్ని తెచ్చి కుప్ప కుప్ప వేసాము. ఇంకెవరి వాళ్ళకి సెట్ చేసి పెట్టేసి బ్యాగులు అయితే సర్దేయాలి. చూడండి, అన్ని బ్యాగులు కూడా తెచ్చి ఆడేసాము.
ఎందుకు నవ్వుతున్నారా? గొంతు పోతే సర్ది చేసింది, ఏమైతుంది? ఎందుకు నవ్వుతున్నావు చెప్పు. ఓకే అండి, చూసారు కదా లగేజ్ ఎంత ప్యాకింగ్ అయితే చేశాను. మేము నలుగురు కదా, నలుగురికి ఒక దాంట్లో ఇద్దరికి పెట్టాను, ఒక బ్యాగ్లో ఇద్దరికి పెట్టాను అనమాట. మొత్తం మనిషికి నాలుగు జతలు అయితే పెట్టాను. ఇంతకీ లగేజ్ సర్దుతుంది ఎక్కడికని ఇంకా చెప్పలేదు కదా, అయితే రివీల్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నామంటే మేమైతే తిరుపతి వెళ్తున్నామండి. మేము మా మరిది వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తయ్య అందరం కలిసి అనుకోకుండా, అంటే అనుకున్నాంలేండి ఆరో తారీఖు వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఇంకా అప్పటికప్పుడు ఇప్పుడైతే సడన్గా వెళ్తున్నాము. రేపు మార్నింగ్ అయితే వెళ్తున్నాము. ఈరోజు ఫ్రైడే, సాటర్డే, శనివారం రోజు తెల్లవారుజామున శ్రీవారి దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. మేము హ్యాపీగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. హ్యాపీ జర్నీ అని అయితే కింద కామెంట్ అయితే చేయండి అందరికీ అందరూ. ఓకే అండి, లగేజ్ అయితే సర్దాను, ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాను కదా. ఇవాంటి వీడియో అయితే ఇదండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తానండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియోలు అయితే చాలా చాలా బాగుంటాయి, పెడుతూ ఉంటాను, మిస్ చేయకుండా చూడండి ఎప్పుడెప్పుడు పెడుతున్నాను అయితే. ఓకే అండి, లగేజ్ అయితే సర్దాను. ఇంకా ఏమేమి పెట్టానో ఏమేమి పెట్టుకోలేదో, ఇంకా ఫుడ్ ఇంకా ఏమీ అరేంజ్ చేసుకోలేదండి. ఇప్పుడు ఇప్పుడే అనుకున్నాం అనమాట. అనుకొని మధ్యాహ్నం పన్నెండు గంటలకు అనుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది. నాలుగు గంటలకి బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయి. బండలు అయితే కడుక్కున్నాను, లగేజ్ అయితే సర్దేశాను. ఇంకా స్నాక్స్ ఏం కావాలి, ఇంకా కొంచెం పిల్లలకి మెడిసిన్ ఇలాంటివి మొత్తం కూడా బయటికి వెళ్ళి తీసుకురావాలన్నమాట. చూడండి, మొత్తం ఒక హ్యాండ్ బ్యాగ్ రెండు బ్యాగులు అయితే అయిపోయాయి. తెల్లవారుజామున అయితే వెళ్తున్నాము. ఇంకా ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక్కసారి మేమందరం కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.